శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ వాళ్ళిద్దరు, రచన జాస్తి రమాదేవి గారు. ఈ కథ న్యూజెర్సీ కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ. ఇక కథలోకి వెళితే, చీకట్లను చీల్చుకుంటూ పరిగెడుతున్నది రైలు. కిటికీలోంచి బయటికి చూస్తోంది ఆమె. తలనిండా పూదండ దాల్చిన రాణి. అతను సన్నగా హం చేస్తున్నాడు ఆమె కేసి చూస్తూ. బయటంతా వెన్నెలవాన. ఆ రైల్లోంచి దూకేసి ఆమె చేయి పట్టుకొని అలా వెన్నెల్లో తడిసి ముద్దయిపోతూ నేలానింగి కలుస్తున్న చోటికి పరుగులు తీయాలని ఉంది అతనికి. ఆమె జడలోంచి జాజుల వాసన ఆమె శరీరపు పరిమళాన్ని కూడా కలుపుకొని మరీ తేలి వస్తోంది అతని దగ్గరకు. అతని మనసు కూడా ఉయ్యాలలూగుతోంది శరీరంతో పాటు. ఆమె చూస్తూనే ఉంది బయటకు. పైన దీపాల్లా వెలుగుతున్న నక్షత్రాలు, దూరంగా చాలా దూరంగా నక్షత్రాల్లా మినుకుమినుకుమంటూ కనిపిస్తోన్న దీపాల వరుసలు. ఆ అందాల్ని ఆమె కళ్ళనిండా నింపుకుంటోంది. కిటికీలోంచి చెంపల్ని తాకుతున్న చల్లగాలి అతని స్పర్శలా గిలిగింతలు పెడుతోంది. ఎర్రని సూర్యుని తాకేందుకు ప్రయత్నిస్తున్న మబ్బుల్లా ఆమె నుదుటపై ఎర్రని బొట్టును తాకేందుకు అల్లరిగా పరుచుకుంటున్నాయి గాలికి రేగుతున్న ముంగురులు. అతని చూపుల్లా ఉంది బయట వెన్నెల. అతని తాలూకు ఊహల్తో ఆమె దేహంలో సన్నని పులకరింత. అతనిని చూడాలనిపించి అలవోకగా కళ్ళెత్తింది. అతడు తన వైపే చూస్తున్నాడు, రెప్పలార్చడం కూడా ఇష్టం లేనట్టు. పక్కన కూర్చుంటే ముఖం పూర్తిగా కనిపించదన్న బెంగతో ఎదురు సీట్లో కూర్చున్నాడు. కళ్ళెత్తితే చాలు కనకాభిషేకాలు అన్నాడు నవ్వుతూ. ఆమె బిడియంగా తలవాల్చింది. వాలిపోయిన ఆమె కనురెప్పలపై పెదవుల్నానించాలన్న వెర్రి కోరికను అతడు బలవంతంగా నిగ్రహించుకున్నాడు. సిగ్గుతో ఎర్రబడిన చెంపల్లో కెంపులు, ఎర్రని పెదవులపై పగడాలు, తలతలలాడే ఆ కళ్ళల్లో నీలాలు, నవ్వినప్పుడు ఒలికిపోయే ముత్యాలు, బంగారు తీగలాంటి శరీరం, దేవుడు తన కోసమే శ్రద్ధగా తయారు చేసిన అద్భుతమైన ఆభరణంలా ఉంది ఆమె. ఇంక కాసేపు పడుకోరాదు అన్నాడు తను. కూర్చొని కూర్చొని ఆమె తీగ నడుము ఎక్కడ నొప్పుడుతుందో అని దిగులుగా ఉందతనికి. ఆమె తల ఊపింది అంగీకారంగా. అతను లేచి ఆమె కోసం పక్కపరిచాడు. మహారాణి కోసం హంసతూలితా తల్పం సిద్ధం చేస్తున్నంత తదేకంగా, శ్రద్ధగా. ఆమెకు గర్వంగా, సంతోషంగా, సిగ్గుగా ఉంది అతను తన మీద చూపిస్తోన్న శ్రద్ధకు. మీరు కూడా పడుకోండి అన్నదామె మృదువుగా. అతను పరిచిన పక్కమీద కూర్చుంటూ. ఏమిటి ఇక్కడే? ఆశ్చర్యపోయాడు. ఆమె కంగారు పడింది. అంత బాగుండదేమో, ఈ ఒక్క రాత్రికి ఓర్చుకో డియర్. అతని కళ్ళల్లో అల్లరి, పెదవులపై కొంటె నవ్వు. ఆమె పూసిన మందారమైంది సిగ్గుతో. కళ్ళెత్తి అతని వైపు కోపంగా చూడబోయింది. సాధ్యం కాలేదు. అతను ముద్దిస్తున్నట్టు సంకేతం అందించాడు తన పక్కమీద పడుకుంటూ. ఆమె మనోహరంగా నవ్వుతూ స్వీకరించినట్టు కళ్ళు రెపరెపలాడించింది. ఇద్దరికీ నిద్ర రావడం లేదు. కళ్ళనిండా తీయ తీయని కలలు, ఒంటినిండా పరువపు అలలు. నిద్రెలా వస్తుంది? వాళ్ళిద్దరూ నూతన వధూవరులు. మూడు రోజుల కిందటే వివాహమైంది. కొత్త కోరికలు, కొత్త రుచులు, కొత్త అనుభవాలు ఇద్దరునీ నిలవనివ్వడం లేదు. తిరుపతి దైవదర్శనానికి వెళ్తున్నారు. అదే హనీమూన్ కూడా. అతను రామకృష్ణ, ఆమె శమంత. ఇద్దరి మధ్య ఎడతెగని ఊసులు, కన్నుల బాసలు. కాలమే తెలియడం లేదు. వాళ్ళిద్దరూ యవ్వనపు జ్వాలలతో రగులుతోన్న యువతీ యువకులు. వాళ్ళకిప్పుడు జీవితం అంటే మూడు ముద్దులు, ఆరు కౌగిలింతలును. ఏవండి, కాస్త ఈ కిటికీ అద్దం దించేయండి, పాపకి మరీ చల్లగాలి తగులుతోంది. ఆమె పాపాయి చుట్టూ వెచ్చగా దుప్పటి కప్పుతూ చెబుతోంది. అతను ఒడిలోనే నిద్రపోతున్న బాబుని జాగ్రత్తగా తీసి పక్క మీద పడుకోబెట్టాడు, నిద్రాభంగం కాకుండా. తరువాత లేచి కిటికీ అద్దం కిందికి దింపాడు. పిల్లలు నిద్రపోయారుగా, నువ్వు కూడా కొంచెం తినకూడదు? అతడు భార్యతో అన్నాడు ఆప్యాయంగా. మీరు తినలేదుగా, ఇద్దరం తినేద్దాం రండి. మళ్ళీ ఈ పిల్ల రాక్షసి లేచిందంటే ఇంకా అంతే సంగతులు. ఆమె మురిపంగా నిద్రపోతున్న పాపకేసి చూస్తూ చెప్పింది. నా కూతుర్నలా అనడానికి నీకు నోరెలా వస్తుందో, అది బంగారు తల్లి. ఇక మీదట దాన్నెప్పుడూ అలా అనకు. అతను చిరుకోపంతో మందలించాడు భార్యను. అతని చూపంతా పాపపైనే. రబ్బరు బొమ్మలా ఎంత ముద్దుగా ఉందో. అందుకే పాపాయి పేరు వెన్నెలా అని పెట్టుకున్నాడు తను. చూడగా చూడగా తన దిష్టే తగులుతుందేమో అని చూపు తిప్పుకున్నాడు. అమ్మా! బాబు నిద్రలోనే కదిలాడు. ఆమె గబాలున లేచి బాబు పక్కన కూర్చొని మృదువుగా జోకొట్టింది. బాబు ఆమెకు ప్రాణం. ఆమెకు అలసటగా ఉంది. చెంపలపైన లేతదనం కరిగిపోతోంది. ఆమె తీగ నడుము కొంచెం లావెక్కింది. ఆమెలోని అమ్మతనం ఆమెకు పరిపూర్ణ అందాన్నిస్తోంది. అతను కొంచెం పెద్దవాడయ్యాడు. కళ్ళల్లో తండ్రి అయిన గర్వం, అనువైన అర్ధాంగి, జీవితాన్నంతా సందడితో నింపేస్తూ ఇద్దరు చిట్టిదేవుళ్ళు. ఇంకేం కావాలి? అసలు ఈ పిల్లలు లేకముందు తామిద్దరూ ఎలా గడిపారో అని అతనికిప్పటికీ ఆశ్చర్యమే. వీళ్ళ రాక కోసం ఎనిమిదేళ్లు నిరీక్షించాల్సి వచ్చింది తామిద్దరూ. ఎన్ని వైద్యాలు, ఎన్నెన్ని మొక్కుబడులు, ఎంత మానసిక వేదన. ఎలాగైతేనేం చివరికి ఏ దేవుడో తమని కరుణించాడు. ఇంత వెలుగుని, సంతోషాన్ని నింపాడు జీవితాల్లో. ఈ బిడ్డలిద్దరినీ అరచేతిలో పువ్వుల్లా పెంచాలి. వీళ్ళకి ఏ లోటు రానివ్వకూడదు. జీవితంలో ఎంత కష్టమైనా సరే వాళ్ళ కంట నీరు రానివ్వకూడదు. అతను ఆలోచిస్తున్నాడు. హఠాత్తుగా కూర్చున్న చోట చల్లగా తడిగా అనిపించింది. అతనే లోకంలోకొచ్చాడు. మీ వెన్నెల పాపం వర్షం కురిపించినట్టుంది. ఆమె నవ్వుతూ పాప పక్కబట్టలు మార్చడానికి లేచింది. అతను కూడా నవ్వాడు. భార్యకు సాయం చేశాడు పక్క మార్చడంలో. పాపాయిని పడుకోబెట్టి ఆమె వాళ్ళిద్దరికీ టిఫిన్ సర్దింది ప్లేట్లల్లో. తిన్నాక ఆమె పాప పక్కన చోటు చేసుకుంది నెమ్మదిగా. అతను బాబు పక్కన ఒరిగాడు జాగ్రత్తగా. వాళ్ళిద్దరూ, అతడు రామకృష్ణ, ఆమె శమంత. వాళ్ళిప్పుడు తిరుపతి వెళ్తున్నారు. బాబుకి జుట్టు తీయించడానికి, పాపాయికి చెవులు కుట్టించడానికి. ఇద్దరికీ నిద్ర రావడం లేదు. పిల్లల కోసం ఏమేం చేయాలి, వాళ్ళని ఎలా చదివించాలి, ఇలా ఎన్నో ఎన్నెన్నో కబుర్లు, కాలమే తెలియడం లేదు. ఇద్దరి ఆలోచనలు, ఆశలు అన్నీ పిల్లలే. వాళ్ళిద్దరూ ఇప్పుడు తల్లి తండ్రి. వాళ్ళకిప్పుడు జీవితం అంటే మూడు బోసినవ్వులు, ఆరు తప్పటడుగులును. ఏవండి, ఈ మఫ్లర్ చెవుల చుట్టూ కప్పుకోండి, చలిగాలి తగిలితే మీకు ఊపిరి పీల్చుకోవడం కష్టమవుతుంది మళ్ళీ. ఆమె వైరబుట్టలో పైనే పెట్టిన మఫ్లర్ తీసి ఆయనకు అందించింది. వచ్చే స్టేషన్లో రైలు ఓ అరగంట ఆగుతుంది, అక్కడ తినడానికి ఏమైనా తీసుకుందాం, లేకుంటే ఆ తర్వాత తినేందుకేమీ దొరక్క ఇబ్బంది పడాల్సొస్తుంది ఆయన మఫ్లర్ తరకి చుట్టుకుంటూ చెప్పారు. కనీసం దారిలో తినడానికింత టిఫిన్ అయినా చేసింది కాదు కోడలు. ఆ అమ్మాయికి మనల్ని చూస్తేనే చిరాకు, ఎందుకో మరి. ఆమెకి కళ్ళల్లో నీళ్లుబికి వచ్చాయి తలుచుకుంటుంటే. ఊరుకోవై, అవన్నీ తలుచుకుంటూ కూర్చుంటే బ్రతకలేం. ఈ కాలంలో తల్లిదండ్రులు అరటి చెట్ల వంటివారు. గెల కోసుకోగానే చెట్టుని నరికేసినట్టు అవసరం తీరిపోగానే తల్లిదండ్రులు పిల్లలకి పనికిరాని వాళ్ళైపోతారు. కాలం అలా ఉంది, నలుగురితో పాటే మనమును. ఆయన గొంతులో ఓదార్పు ఉన్నా గుండెల్లోని విషాదం ఆమెకు తెలియకపోతే కదా. కొడుకు కోడలే కాదు, ఆడపిల్లలకి అన్నిట్లో సమాన హక్కులు అంటూ ఉపన్యాసాలిచ్చే కూతురు అల్లుడు బరువు బాధ్యతలు భుజాన వేసుకోవడం అనేటప్పటికీ తల్లిదండ్రులు కొడుకు దగ్గరుండడం మర్యాదన్న పాతధర్మం వైపే పరిగెత్తారు. కాలం ఆమె చెంపలపై ముడతలుగా, అనుభవాలు ఆమె కాళ్ళ కింద చారలుగా మిగిలిపోయాయి. ఆమెప్పుడు వాడిపోయిన తమలపాకులా ఉంది. ఆమె కళ్ళల్లో తలతల లేదు, తడితడి తప్ప. గుండెల మీద వేసుకొని అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలిద్దరూ ఈరోజు ఆ గుండెల మీదే తన్నేసి ఇంకా మాకు మీరొద్దు అన్నట్టు ప్రవర్తించడం ఆమె తట్టుకోలేకపోతున్నది. ఆమె స్త్రీ కాబట్టి నిస్సంకోచంగా మనసు తీరా దుఃఖించగలుగుతోంది. ఆమె అమ్మ కాబట్టి ఇప్పటికీ పిల్లల్ని నిందించలేకపోతోంది. ఆయనలో పూర్తి వృద్ధాప్యపు ఛాయలు, జీవితం తాలూకు అలసట, ముఖంలో గాంభీర్యం కనిపిస్తోన్న గుండెల్లో అలజడి చెవులున్న ఆమె మనసుకు వినిపిస్తూనే ఉంది. ఈ పరిస్థితి ఆయన కూడా ముందు ఊహించుకున్నదేమీ కాదు. అందువల్ల ఆయనకీ మింగుడు పడడం లేదు. ఈ సమస్యని అధిగమించే ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళిద్దరూ. సమస్య కేవలం ఆర్థికమైనది కాకపోవచ్చు, అంతకన్నా ముఖ్యంగా ఆత్మీయత, ఆదరణదీను. ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఆమెకు చెప్పి ఆమెను ఒప్పించడం కొంచెం కష్టమే అయింది ఆయనకి. అయినా చివరకు ఆయన చెప్పిన మార్గమే ఉత్తమమైనదిగా అంగీకరించక తప్పలేదామెకు. వాళ్ళిద్దరూ, అవును వాళ్ళిద్దరే, ఆయన రామకృష్ణ, ఆమె శమంత. వాళ్ళిప్పుడు వెళ్తోంది కూడా తిరుపతికే. స్నేహితుడి ద్వారా దొరికిందా అవకాశం. అక్కడున్న అనాథ శరణాలయంలో ఉచితంగా సేవలందించేందుకు, తమ శేష జీవితం తమలాంటి అనాథల మధ్య ఆత్మీయతను పంచుకుంటూ గడిపేందుకు వెళ్తున్నారు. ఇద్దరూ తమ బాధల్ని మరచి శరణాలయం కబుర్లలో పడ్డారు.
లోకంలో దీనులకి, గాథలకి, బాధలకి ఏం తక్కువ? వాళ్ళకి కాలమే తెలియడం లేదు. ప్రొద్దువాలుతున్న ఈ వయసులో ఒకరికి నిజమైన తోడు నీడగా ఆత్మీయత, అనురాగం, స్నేహం ఒకరికొకరు అందించుకుంటూ వాళ్ళిద్దరూ ఇప్పుడు అసలైన భార్యాభర్తలు. వాళ్ళకిప్పుడు జీవితం అంటే మూడు అనుభవాలు, ఆరు పాఠాలును. ఇంతటితో వాళ్ళిద్దరూ అనే జాస్తి రమాదేవి గారి కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.